Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ టైంలో హెల్తీగా తయారు చేసుకునే నువ్వులు మరియు పల్లి లడ్డు రెసిపీ అండి. ఈ నువ్వుల లడ్డు రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులని మాడిపోకుండా మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ జాగ్రత్తగా బాగా వేయించుకోవాలి. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టాలి అనుకుంటే ఈ నువ్వుల లడ్డు అనేది చాలా ఈజీగా తయారవుతుందండి. ఈ నువ్వులు అనేది మనం మాడిపోకుండా దోరగా వేయించుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఎదిగే పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ నువ్వుల లడ్డు తినడం వల్ల ఎముకల దృఢత్వాన్ని పెంచుతుందండి బాగా. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకొని పిల్లలకి స్నాక్స్ లాగా రోజు ఒకటి ఇవ్వడం వల్ల పిల్లల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ నువ్వులు అనేవి దోరగా వేయించుకోవాలి. అందులోకి కొన్ని ఒక 2 స్పూన్స్ నువ్వులు అనేవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న నువ్వులని మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు పల్లీలు కూడా తీసుకుంటున్నాను. ఈ పల్లీలని కూడా దోరగా వేయించుకోవాలి, కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను తీసుకొని సపరేట్ చేసుకోవాలి. తర్వాత పూర్తిగా మనం వేయించుకున్నటువంటి పల్లీలని నువ్వులని పూర్తిగా చల్లారనివ్వాలండి. నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు నువ్వులకి రెండింటికి కలిపి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇవి రెండు పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి వేసుకోవడం వల్ల ఆ ఆయిల్ పర్సంటేజ్కి మెత్తగా ముద్దలాగా తయారవుతుంది. అందుకే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇది మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పల్లీలు నువ్వులు పట్టిన తర్వాత అందులోకి సగం మనం తీసుకున్నటువంటి బెల్లంని యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పల్లి పౌడర్లో మనం తీసుకున్న బెల్లంలో సగం వేసి ఇందులో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా తయారవుతుంది. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనం మిగిలిన నువ్వులు పల్లీలు ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. సగం సగంగా వేసి పట్టుకోవడం వల్ల మనకి ఈ నువ్వులు పల్లీలు అనేది బాగా మిక్స్ అవుతుంది. అందులోకి బెల్లం కూడా చాలా బాగా మిక్స్ అయ్యి కలుస్తుంది అనమాట. మనం మిగిలిన బెల్లాన్ని పల్లీలు నువ్వులన్నీ మిక్సీలో వేసి పట్టుకొని మనం మొదట పట్టుకున్న మిశ్రమంలో ఇవి కలుపుకోవాలి.
నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ పల్లీలని పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ మెత్తటి నువ్వుల పొడిలో ఇవి కొంచెం పలుకు పలుకుగా కలిపి మిక్సీ పట్టి అందులో కలిపేసుకుంటే మనం తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ బాగుంటాయి. అందుకోసం నేను కొన్ని ఫస్ట్ తీసుకున్నాం కదా ఒక 2 స్పూన్స్ నువ్వులని, ఈ నువ్వులని ఇందాక పట్టుకున్న పల్లీలని అందులో వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మనం సగం సగంగా వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇదంతా బాగా కలిసేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ఈ నువ్వుల లడ్డు అనేది మనం చుట్టేసుకోవాల్సిందండి. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టాలి అనుకుంటే ఈ నువ్వుల లడ్డు అనేది చాలా ఈజీగా తయారవుతుందండి. ఇలాగే మనం మిగిలిన మిశ్రమాన్ని అంతా మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.